ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రిక ఎనిమిది వందల యాభై రెండో నామం సర్వోపనిషద్ దుష్ట. సకల ఉపనిషత్తుల చేత ప్రశం ప్రశంసింపబడి ప్రతిపాదింపబడినది. సర్వోపనిషత్తులు ఏ స్థితిని గూర్చి పొందగోరినదిగా బోధిస్తున్నదో, సకలోపాసనలు దేనిని గూర్చి ఉద్దేశింపబడునో, దేనిని గోరి ఎల్లరూ బ్రహ్మమునందు చరింపగోరుదురో అట్టి జ్ఞాన సాధన సంపత్తికి సంగ్రహ రూపమైన ఉపాసనాక్షరమే ఓం. సర్వోపనిషత్తులు ఉద్ఘోషించే ప్రణవ రూపమైనదియే పరదేవత అని భావన. కర్మకాండ జ్ఞానకాండ కలిసి ఉన్నవే వేదాలు. ఆ వేదాలలో ప్రతిపాదింపబడిన అతి ముఖ్య విషయములన్నీ మళ్ళీ వేరే సంకలనము చేస్తే వచ్చినవే ఉపనిషత్తులు. మోక్షాన్ని పొందేందుకు, యోగ జీవన విధానం గడిపేందుకు ఈ ఉపనిషత్తులు ఉపకరిస్తాయి. శాంత్యాతీత కళాత్మిక, శాంతికి అతీతమైన ఒక దివ్య కళ స్వరూపం. మనలో పెల్లుబికే ఆనందం యొక్క నిలకడ స్థితి శాంతి అనాలి. మోక్షమునందు ప్రీతి కలిగిన వారికి తప్పనిసరిగా ఈ శాంత స్థితి ఉండి తీరాలి. ఈ స్థితి లేనివాడు నిరంతరము ఘర్షణ, ఆవేదన, ఆతృతతోనూ ఉంటాడు. సాధకునికి కుండలినీ శక్తితో ఈ ఆరు చక్రములను భేదం చేసుకుని సహస్రారంలో ఉన్న శివుడిలోకి శక్తి కలిసి ఉన్నప్పుడు మనకి ఈ అనుభూతి దక్కుతుంది. ఇతర సమయాల్లో ఉండదు. ఇది నిరంతర సాధనలో మన మనము అవల అలవరుచుకొనవలెను. గంభీర, గంభీరముగా ఉండునది. నిండుతనము గంభీరానికి అవసరమైన లక్షణం. నిండుతనము విషయ విషయపు లోతులతో గంభీరముగా ఉండునది అని అర్థం. మనం ఎన్ని విషయాలు తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవలసినవి ఎన్నో ఉంటాయి. మన ఊహలకు, వాక్కులకు, చివరికి మనస్సు కూడా శ్రీమాత తత్వం గోచరం కాదు. ఎంతో ధ్యాన నిష్టతో ఉంటే గాని శ్రీమాత దర్శనం కాదు. నిండైన అపశృతి లేని పరిపూర్ణ నాదం గంభీరనాదం. పరమేశ్వరి నాద బ్రహ్మ రూపిణిగా జగత్ సమస్తము గంభీరముగా వ్యాపించి ఉన్నది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు.
గగనాంతస్థ ఆకాశమునందు ఉండునది. అంటే ఉన్నతత్వంలోను విశాలత్వంలోను సూక్ష్మతత్వంలోను శ్రీమాత అన్నిటికన్నా మిన్నగా ఎంత ఎత్తుకు వెళ్ళినా శ్రీమాత దర్శనమిస్తుంది. సర్వత్రా గగనాంతం వ్యాపించి ఉన్న నాదమూర్తి గనుక ఆమెను గగనాంతస్థ అని అనవచ్చు. పరాకాశములోని పరంజ్యోతిలో తనను ఆశ్రయించిన వారిని లీనం చేసుకుంటుంది. గర్విత గర్వము చెందినది. ఈ బ్రహ్మాండంలో లోతుగా ఉన్న కేంద్రము నుంచి ఉపరితలంలో ఉన్న ఆకాశం దాకా గర్వంతో ఆనంద పరవశత్వంతో ఉండే చైతన్య స్వరూపిణి. గర్వం ఏకఛత్రాధిపత్యాన్ని రాజస అహంకారాన్ని సూచిస్తే శ్రీమాత గర్వం పరవశత్వానికి చెందినది అవుతుంది. పరమేశ్వరి వశంలో ఉన్న శ్రీమాత గర్వం పొందినది అవుతుంది. ఈ జగత్తులో నాకు భిన్నమైన రెండవ వస్తువు లేదు అని గర్వంతో సగర్వంగా పలికింది. అనగా తానొక్కటే సర్వము అని గర్వము కలదు. గానలోలుప గానమునందు ప్రీతిగా నిమగ్నమైనది. గానములో పరవశత్వము అనేది పతాక స్థాయిలో ఉన్నప్పుడు అందరూ పరవశులవుతారు, భగవంతునిలో లీనమవుతారు. గానమనగా నాదము. నాద నాద బ్రహ్మస్వరూపిణి పరమేశ్వరి. లోలుప అనగా తన్మయత్వము, నాదంతో ఐక్యత, నాదమే తాను అగుటయే గానలోలుప అనటం. ఆమె ప్రణవనాదం బ్రహ్మము. ఆ నాదము కూడా అపశృతి లేని ఏకోన్ముఖమైన పరిపూర్ణ నాదము. మనస్సు లీనమైన పరవశత్వముతో ఆనందాన్ని అనుభవింపజేసేది అసలైన సంగీత నాదం. నిరంతర సాధన, క్రమశిక్షణ ఉంటే గాని మనస్సు కూడా లీనమయ్యే ఈ గంధర్వ సంగీత గానం రాదు. శ్రీమాత్రే నమః.